వైసీపీకి balineni srinivasa reddy గుడ్ బై చెప్పడం, నిన్న pawan kalyan గారి సమక్షంలో ఆయన janasena తీర్థం పుచ్చుకోవడం, అంటే ఆయనతోటి భేటీ అవ్వటం, దాదాపుగా 2 గంటలకు పైగా భేటీ అవ్వటంతో కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంత janasena నాయకులు, వైసీపీ నాయకులు కొంత అంతర్మదనంలో పడ్డా కూడా లో క్యాడర్ నుంచి హై క్యాడర్ వరకు కూడా ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులు కూడా కొంతమంది బాలినేనికి సపోర్టుగా ఉంటున్నారు, కొంతమంది వైసీపీ సపోర్టుగా ఉంటున్నారు. ఇది ఆఫ్ the record ఆ పార్టీ వ్యవహారాలు కాబట్టి సో మనం దాని గురించి పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో కూడా బాలినేని అంశం ఇద్దరు ముగ్గురు రిపోర్టర్లు అడిగిన ప్రశ్నకు కూడా ఎవరు లీడరు అని చెప్పి కూడా బాలినేని ఆయన ప్రశ్నించడం జరిగింది. జనాల నుంచే వచ్చేవాడే లీడర్ అని చెప్పి కూడా బాలినేని మీద సెటైరికల్గా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం జరిగింది. సో అంటే వైసీపీలో ఉంటే వైసీపీలో ఉండేవాళ్ళే లీడర్లు కాదండి, పక్క పార్టీలో ఉండేవాళ్ళు కూడా లీడర్లే. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో గత 5 ఏళ్ళు మీరు పరిపాలించారు, నెక్స్ట్ 5 years ఇప్పుడున్న వాళ్ళు పరిపాలిస్తారు. సో అధికార బదలాయింపు అనేది మీ చేతుల్లో ఉండదు, ప్రజల చేతుల్లో ఉంటుంది. ప్రజలు విశ్వసిస్తేనే అక్కడ అధికారంలో కూర్చుంటారు. సో ఒక వ్యక్తిని వేగంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని కూడా మనం తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అధికార బదలాయింపు అనేది మీరు సక్రమంగా పరిపాలన చేసినట్లయితే మళ్ళీ 2024లో కూడా మీకే పట్టం కట్టేవారు. మీరు ఏదో లోపం చేశారు, మీ పరిపాలన నచ్చలా, మీరు ప్రజలను ఇబ్బంది పెట్టిన విధానాలు కానీ సంక్షేమ విధానాలు కానీ ప్రజల్లోకి వెళ్ళలా. అయితే మీరు చూపే లెక్కలు, మీ వాలంటీర్ వ్యవస్థ విధానం మరి ఎలా ఉందో అనేది కూడా ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ప్రధానంగా ఒంగోలులో balineni srinivasa reddy ఒక టెంపో ఉన్నటువంటి లీడర్ కాబట్టి janasena వాళ్ళు కూడా ఆయన తీసుకోవటానికి కూడా ఒక అడుగు ముందుకేశారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేనలో ఆయనకి వెళ్తే వైసీపీకి జనసేనకి ఏదైనా క్లాష్ వస్తుందా, లేకపోతే ఆయన ద్వారా టీడీపీలో కొంతమందికి ఏదైనా క్లాష్ వస్తుందా అనేది వాళ్ళ పార్టీ వ్యవహారాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. సో దాని గురించి మనం కంగారు పడాల్సిన పని లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి బాలినేని అంశాన్ని కూడా చాలా తేలిగ్గా కొట్టేసినటువంటి సందర్భాలు అయితే మనం ప్రెస్ మీట్లో కూడా చూడొచ్చు. మరి దీని మీద కూడా balineni srinivasa reddy జగన్మోహన్ రెడ్డి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడని కూడా నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి కొన్ని రోజులు వెయిట్ చేయాలి, రాబోయే రోజుల్లో బాలినేని అంశం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ఇక్కడ వైసీపీకి, జనసేనకి, అదేవిధంగా టీడీపీకి, 3 పార్టీలకు కూడా ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఎలాంటి చర్యలు జరుగుతాయి అనేది కూడా మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి.